హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే మాత్రము నిన్న వ్లాగ్, అంటే మండే వ్లాగ్ అనమాట. సో మార్నింగే లెగిసాను. ఫస్ట్ అయితే డోర్ ఓపెన్ చేస్తున్నానండి. బయట మిల్క్ ప్యాకెట్ ఉంటుంది కదా తీసుకోవడానికి. చాలా చలిగా ఉందండి. అసలు నాకైతే స్వెటర్ తీయబుద్ధి కావట్లేదు. కాళ్ళకి చెప్పులు కానీ సాక్సెస్ కానీ అలా వేసుకునే ఉంటున్నాను, అంత చలిగా ఉంటుంది. మార్నింగ్స్ అయితే అస్సలు లేవలేకపోతున్నానండి. ఇంకైతే మాత్రము నేను సిక్స్కి అలారం పెట్టుకుని అలాగ బద్దకిస్తూ బద్దకిస్తూ సిక్స్ థర్టీకి లేసాను. లేచిన తర్వాత కాసేపు అలా కూర్చుని బాత్రూమ్కి వెళ్ళి అలాగా ఎలా అయితే వంటగదిలోకి వచ్చేసరికి పావు తక్కువ వేడైపోయిందండి. ఇక నిన్న నైట్ పడుకున్నప్పుడు నేను బెండకాయలు అయితే కట్ చేసుకుని పడుకున్నాను కదండి. సో ఫస్ట్ వంటగదిలోకి వచ్చేసి తాలింపు అయితే వేసేసి బెండకాయ ఫ్రై అయితే పెడుతున్నాను. ఒక పక్కన బెండకాయ ఫ్రై పెడుతూనే మరొక పక్కన అయితే వేరుశనగ గుళ్ళు వేపించుకుంటున్నానండి చట్నీకి. ఇంకా వేరుశనగ గుళ్ళు వేగుతున్నాయి, బెండకాయలు కూడా మగ్గుతున్నాయి. ఈరోజు ఇంకా నేను చట్నీ అయితే కొత్తిమీర, టమాటా, పుదీనా, కరివేపాకు అన్నీ వేసేసి అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో వేరుశనగ గుళ్ళు అయితే వేగిపోయినవి ఒక గిన్నెలోకి అయితే తీసుకుని అదే కడాయిలోకి నేను కొంచెం నూనె అయితే వేసుకుని టమాటా ముక్కలను అయితే మగ్గనిస్తున్నాను. ఆ టమాటాలు మగ్గడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల నేను కొత్తిమీర అయితే శుభ్రం చేసుకుంటున్నానండి. పుదీనా కూడా కట్ చేసుకుని పెట్టుకుంటున్నాను. తర్వాత ఏమో కొంచెం కరివేపాకు అయితే తీసుకున్నాను అనమాట. వీటన్నిటిని ఒక గిన్నెలోకి వేసుకుని నీట్గా అయితే వాష్ చేసేసుకున్నానండి. ఇంకా ఇవి అన్నీ వాష్ చేసుకునేసరికి టమాటా కొంచెం సాఫ్ట్ అయిందనమాట. ఇప్పుడు దీంట్లోకి నేనైతే మాత్రము ఈ కొత్తిమీర, పుదీనా ఇవి ఉన్నాయి కదా, వాటిని అయితే వేసేసానండి. ఇలా వేసుకున్నప్పుడు మనకి మగ్గడానికి కొంచెము సాల్ట్ వేసుకున్నామనుకో మంచిగా మగ్గుతుంది అనమాట. పసుపు నేను దీంట్లోకి రెండు వెల్లుల్లిపాయలు, కొంచెం టమాటా కూడా, టమాటా అంటే దాన్ని ఏంటి చింతపండు చింతపండు కూడా వేసుకుని అన్ని మూత పెట్టేసి బాగా అయితే కాసేపు మగ్గనిచ్చేసాను అనమాట. ఈ లోపల ఇందాక నేను స్టవ్ మీద బెండకాయలు పెట్టాను కదండి, ఎలా మగ్గిందా అన్నది చూసుకుంటున్నాను. మూత ఏం పెట్టలేదు, ఎందుకంటే జిగురు వచ్చేస్తుంది కదండి, అందుకని మూత పెట్టకుండా అలా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ వండుతున్నాను. అయితే నేను సాల్ట్ కూడా ముందు వేయలేదు, జిగురు వస్తుంది చివరిలో వేయాలి భవాని అని చాలామంది చెప్తున్నారు అనేసి సాల్ట్ సగం మగ్గిపోయింది అనుకున్నప్పుడు అయితే సాల్ట్ అయితే వేసాను. కొంచెం పసుపు కూడా వేసి బాగా అయితే మిక్స్ చేస్తున్నాను. ఇక్కడ ఒక చేత్తో వీడియో తీస్తూ మరొక చేత్తో నేను ఈ గరిటె కదుపుతున్నాను కదండి, అందుకనేసి ఫోన్ అయితే కదిలిపోతుంది అనమాట. నాకు గ్యాస్ స్టవ్ మీద వంట చేసేటప్పుడు ఒక స్టవ్కే వీడియో తీసుకోవడానికి వీలు కుదురుతుందండి, రెండో స్టవ్కి కుదరదనమాట. అందుకనేసి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇక నెక్స్ట్ అయితే మాత్రం నేను స్టవ్ మీద పాలు అయితే పెట్టుకుంటున్నానండి. అయితే ఫస్ట్ మా వారు టీ పెట్టమన్నారు, గ్యాస్ ఖాళీ అవ్వాలి. సో అందుకనేసి నేను పాలు మాత్రం గిన్నెలోకి తీసుకుని టీకి అయితే పెట్టేశాను. చట్నీకి వేపిస్తున్నాను కదా, అవి వేగిపోతే గ్యాస్ స్టవ్ అయితే ఖాళీ అవుతుంది అనమాట. నన్ను చాలామంది మార్నింగే నువ్వు పనులు చేసుకోవడానికి లేట్ అయిపోద్ది కదా భవాని, నాలుగు బర్నర్లు ఐదు బర్నర్లు గ్యాస్ స్టవ్లు ఉంటాయి అవి కొనుక్కో అని చాలామంది కామెంట్ చేస్తారండి. కానీ ఎందుకు మనకు ఇప్పుడు రెండు స్టవ్ల మీద కూడా బాగానే వెళ్తుంది కదా, ఇప్పుడు అంత అవసరం ఏముంది అనేసి నేను కొనుక్కోను అనమాట. మొన్నటి వరకు హీటర్ లేనప్పుడు చాలా ఇబ్బంది అయ్యేదండి, లేట్ అయిపోయేది. ఎందుకంటే పిల్లలిద్దరికీ స్నానానికి రెండు సార్లు నీళ్ళు పెట్టడము, అవి కాగేసరికి టైం పట్టేసేది. కానీ ఇప్పుడు హీటర్ కొన్నాం కదా, హీటర్ పెట్టుకుంటున్నాం కాబట్టి కొంచెం గ్యాస్ స్టవ్కి నాకు అంత హడావిడి ఏమి అనిపించట్లేదు, పర్వాలేదు బాగానే ఉంటుంది. కానీ మీరు చాలామంది చెప్తారు కదా, త్రీ బర్నర్స్ కానీ ఫోర్ బర్నర్స్ కానీ ఫైవ్ బర్నర్స్ ఇలా చాలా అమ్ముతారు బావని, అది తీసుకో అంటారు కదా. నేను నిన్న ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ అయితే చూశానండి. వాళ్ళది ఫోర్ బర్నర్స్ గ్యాస్ స్టవ్ అనమాట. అది గ్యాస్ స్టవ్ గ్లాస్ గ్లాస్ లాగా ఉందనమాట, బ్లాక్ కలర్లో ఉండి గ్లాస్ టాప్ వస్తుంది కదండి అది. మరి అలాగా గ్యాస్ స్టవ్ని వాడుతున్నప్పుడు వేడిగా ఉన్నప్పుడు దాని మీద నీళ్ళు లాంటివి ఏమీ పడకూడదంట. నాకు తెలీదు, ఆ కింద కామెంట్ సెక్షన్లో చదివాను అనమాట. మరి వాళ్ళకి ఏమైందో ఏమో తెలీదు, ఒక గ్యాస్ స్టవ్ దగ్గర కుక్కర్ ఏదో సంథింగ్ ఏదో పేలిపోయి గ్యాస్ స్టవ్ మొత్తము పెంకులు పెంకుల కింద గాజు పెంకుల కింద పగిలిపోయిందండి. ఆ రీల్ నేను ఇన్స్టాగ్రామ్లో చూశాను. అమ్మో అనిపించింది, అలా పగిలిపోతే ఎలాగండి అసలు, చాలా పెద్ద ప్రమాదం కదా. గ్యాస్ పేలిందంటే ఎంత భయము, గ్యాస్ స్టవ్ అంతా కాలిపోయింది. అప్పుడు కింద కామెంట్స్ అనమాట, ఓల్డ్ is gold, ఎప్పుడు మనము ఇలాంటి గ్లాస్ ఇవి వాడకూడదు, టూ బర్నర్స్ అయినా పర్వాలేదు, నార్మల్ ఇప్పుడు మా ఇంట్లో ఉన్నది కదా స్టీల్ది, ఆ టైపే యూజ్ చేయాలి తప్పితే గ్లాస్ ఇలాగ వాడకూడదు, ఇలాంటి ఎప్పటికైనా రిస్కే. అలాగే గ్యాస్ది గ్లాసు వాడుతున్నప్పుడు మొత్తము స్టవ్ కూల్ అయిన తర్వాతనే వాటర్ డ్రాప్స్ వేయాలి, లేదు అంటే ఆ గ్యాస్ది గ్లాస్ టాప్ ఉంది కదా అది ఇలాగే పగిలిపోతుందని ఇలాగ చాలా కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట. మీలో ఎవరైనా ఇలాగా గ్లాస్ టాప్ ఉన్నది యూజ్ చేస్తే ఎలాంటి కేర్ తీసుకోవాలి ఏంటన్నది కామెంట్ చేయండి. నాకైతే అసలు ఐడియా లేదు, నేను పెళ్ళప్పటి నుంచి ఇదే గ్యాస్ స్టవ్ని వాడుతున్నానండి, స్టిల్ ఇప్పటికే అదే వాడుతున్నాను, ఇంకా కొంతకాలం అయితే ఇదే కంటిన్యూ చేస్తాను. నేను ఏమనుకున్నానంటే తీసుకుందాంలే కనీసం త్రీ బర్నర్స్ అయినా అనుకున్నాను. నాకు ఎప్పుడైతే నేను నా రీల్ చూసినప్పుడు చాలా భయం వేసింది అనమాట, అమ్మ ఇలా పేలిపోతే ఎలాగనేసి. ఇంకా తర్వాత అయితే మాత్రము నేను ఇడ్లీలు అయితే వేస్తున్నానండి. మొన్న రుబ్బుకున్నాను కదా, నిన్న ఇడ్లీలు వేశాను, ఇంకా మిగిలిన పిండి ఫ్రిడ్జ్లో అలా ఉండిపోయింది అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇడ్లీలకి అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఈరోజు వీడియో అయితే స్కిప్ చేయొద్దు, మీకు నచ్చుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ నేను మా మను ఎలా యాక్షన్ చేస్తుంది అంటే, మా మను యాక్షన్ కాదు, మా మను రోజు ఎలా బిహేవ్ చేస్తుంది అన్నది నేను యాక్షన్ చేసి అయితే చూపించానండి ఈ వ్లాగ్లోని. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తారనేసి అనుకుంటున్నాను. చూసి నచ్చిందా నచ్చలేదా బాగున్నదా బాగోలేదా అన్నది మాత్రం మీరు కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇంకా ఇడ్లీలు అయితే వేస్తున్నాను. ఈ రోజు అయితే కొంచెం లేట్ అయిపోయిందండి. షానుని స్కూల్కి ఎయిట్ ఫిఫ్టీన్కి పంపాల్సింది ఎయిట్ ట్వంటీ ఫైవ్ అయిపోయింది అనమాట. షాను ఏడుస్తూ వెళ్ళింది ఈరోజు. ఇంకైతే ఇంకోండి ఇడ్లీ పాత్ర అయితే పెట్ పెట్టేశాను. ఇందక్కడ స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టానండి, బియ్యం కూడా ఉడికిపోయింది. ఇంకా నేనైతే అన్నాన్ని వార్చేసుకుంటున్నాను.
ఇంకొన్న అన్నం అయితే ఉడికిపోయింది. అన్నం అయితే వాష్ చేసుకుని నెక్స్ట్ అయితే నేను చట్నీ కింద అక్కడ వేరుశనగ గుళ్ళు మిక్సీ జార్లో అయితే వేసుకుని ఉంచుకున్నాను కదా, దాన్ని అయితే మిక్సీ కూడా పట్టేసుకుని ఇంకా దాన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇంక ఈ రోజైతే ఏమి తాలింపు వేయట్లేదండి, ఇప్పటికే లేట్ అయిపోయింది. త్వరగా పిల్లలకి టిఫిన్ పెట్టాలి, ప్లస్ నేను ఈ లోపల వాళ్ళకి జల్ల వేయాలి, లంచ్ బాక్స్ని ఫిల్ చేయాలి, వాటర్ బాటిల్ని నింపాలి, లంచ్ బాక్స్ని పెట్టేయాలన్నమాట. ఇంకా ఇలా చాలా పనులు ఉన్నాయి. ఇంకా అందుకని తాలింపు వేయట్లేదు శ్రీవారు అంటే పర్వాలేదు మనమే కదా తినేద్దాంలే అన్నారు. ఇంక నేనైతే చట్నీ తాలింపు వేయకుండానే ఇంకా పిల్లలకి ఇంకా టిఫిన్ తినేయమనేసి పెట్టేస్తున్నానండి. ఇడ్లీలు అయితే మాత్రము నిన్నే రుబ్బాను కదా, అంటే బాగా చల్లదనానికి అస్సలు పిండి పులవట్లేదు. నైట్ నేను ఫ్రిడ్జ్లో నుంచి బయట పెడదాం అనుకుని మర్చిపోయాను అనమాట, ఇంకా అసలు పులవలేదు. ఇంకా పిల్లలకైతే ఇడ్లీ పెట్టేస్తున్నానండి. అందరూ పొట్టు ఎక్కువగా తీయొద్దు అంటున్నారు అనేసి కొంచెము సాయి మినప గుళ్ళలోనే పట్టు మినపప్పు వేసి మిక్సీ అయితే పట్టేస్తున్నాను అనమాట. మిక్సీ కాదు గ్రైండర్ వేస్తున్నాను, అందుకనేసి అక్కడక్కడ మీకు ఇలాగా పొట్టు అయితే కనిపిస్తుందండి. చట్నీ తాలింపు వేయకపోయినా చాలా టేస్టీగా ఉంది. ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఈ కొత్తిమీర టమాటా ఈ చట్నీలే తింటున్నాము. టమాటా తినేస్తున్నాం ఎక్కువ, అదొక భయం అనమాట, మళ్ళీ ఏ స్టోన్స్ అయినా వస్తాయేమోనని. ఇంకా పిల్లలకి లంచ్ బాక్సులు స్నాక్స్ కూడా ఫిల్ చేసేసానండి. ఇంకా పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిన తర్వాత కాసేపు ఎడిటింగ్ పనులు అవి చేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా నేను ఒక కొత్త రకం కూర అయితే ట్రై చేస్తున్నానండి. మొన్న చాగల్ నుంచి హైదరాబాద్ అయితే వచ్చాం కదండి. వస్తూ వస్తూ నేను ఒక ఆనపకాయ కూడా తెచ్చుకున్నాను కదా, ఆనపకాయ ఇంకా ఉండిపోయిందండి. మళ్ళీ మేము ఇప్పుడు చాగల్లు ఊరు వెళ్ళిపోతాము, ఇంకా అది ఫ్రిడ్జ్లో అలా ఉండిపోతుంది కదా. ఆనపకాయతో ఏం కూర వండొచ్చు అని యూట్యూబ్లో చూస్తే పెసరపప్పు ఆనపకాయ కూర చాలా బాగుంటుంది అనేసి ఉంది. సరే మనము పెసరపప్పు ఆనపకాయ కూర ట్రై చేద్దాము అనేసి అనుకుంటున్నాను. అయితే ఫస్ట్ ప్యాన్ తీసుకుని నూనె వేడెక్కిన తర్వాత దీంట్లోకి పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకేంటి తాలింపు సరుకులు అన్నీ వేసేసుకుని కాసేపు నూనెలో వేగనిచ్చేసిన తర్వాత దీంట్లోకి ఉల్లిపాయలు అయితే వేసుకుని కాసేపు నూనెలో వేగనివ్వాలండి. ఈరోజు నేను పెసరపప్పుతో వండుతున్నాను కదా, మరి వీడియోలో వాళ్ళు పెసరపప్పు నానబెట్టాలా నానబెట్టకూడదు ఏమీ చెప్పలేదు. ఎందుకైనా సేఫ్ అనేసి నేను దాన్ని వాష్ చేసేసి ఒక వన్ అవర్ అయితే పెసరపప్పును నానబెట్టేశానండి. ఇప్పుడు ఈ నానబెట్టిన పెసరపప్పుని నీళ్ళేమీ లేకుండా ఈ ఉల్లిపాయలోకి అయితే వేసేసి కాసేపు అయితే నూనెలో ఈ పెసరపప్పుని వేగించాలన్నమాట. సో ఇది కొద్దిసేపు వేగుతుంది కదా, దీంట్లోకి నేను ఇప్పుడు వేగిన తర్వాత ఆనపకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. ఆనపకాయ ముక్కలు ఇందాకనే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. సో ఒక సగం ముక్క అయితే తీసుకున్నానండి. ఎలా వస్తుంది ఏంటి తెలియదు కానీ ట్రైల్ అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా ఆనపకాయ ముక్కలు వేసిన తర్వాత దాంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇంకా కొంచెము ఉప్పు అలాగే పసుపు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసేసానండి. ఇంక ఇవి కాసేపు అయితే అలా నూనెలో వేగించుకోవాలన్నమాట. ఇంక దీంట్లోకి వాటర్ ఏం అవసరం లేదండి. ఇది ఒక ఫ్రై టైపు వస్తుందేమో అని అనుకున్నాను, కానీ కూర మొత్తం అయ్యేసరికి పప్పు ఆనపకాయ కూరలాగా వచ్చిందనమాట. ముద్దపప్పు ఆనపకాయలాగా కూరలాగా వచ్చిందండి. కానీ కూర అయితే మాత్రము టేస్ట్ చాలా బాగుంది. ఈ కూర మొత్తం మాకు నైట్ సరిపోయింది. ఆఫ్టర్నూన్ అయితే మాత్రము నిన్న నైట్ చేసిన చేపల పులుసు మిగిలిపోయిన కూర ఉంటే ఆ చేపల పులుసు, మార్నింగ్ చేసిన బెండకాయ ఫ్రై ఉంటే ఆ బెండకాయ ఫ్రై చేసుకుని అయితే మేము తినేసాము.
ఇంక ఇదిగోండి ఇలాగ మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకుంటే ఆవిరికి అది మొత్తం మగ్గిపోయి ఇలా అయితే వస్తుందనమాట. ఇప్పుడు దీంట్లోకి కూరకి ఎంత కారం అయితే అవసరమో అంత కారం అయితే వేసేసుకున్నాను. మళ్ళీ దీన్ని బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేశానండి. కారం కూడా కాసేపు నూనెలో వేగేసరికి కూర అయితే రెడీ అయిపోయింది. కూర బాగుంటుందా లేదా అన్నది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది. అయితే మేము అన్నం తినేసరికి ఆఫ్టర్నూన్కి కూర వం వండడం అవ్వలేదనమాట. అందుకనేసి కూర వేసుకుని నైట్ డిన్నర్ అయితే చేసామండి. ఇంకా మాది లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను హరికథ వెబ్ సిరీస్ అయితే చూశానండి. డిజ్నీ హాట్స్టార్లో హరికథ వెబ్ సిరీస్ అయితే ఉంది. మొత్తము సిక్స్ ఎపిసోడ్స్ ఉన్నట్టున్నాయి. మొత్తం సిక్స్ ఎపిసోడ్స్ కంప్లీట్ అయ్యేసరికి టైం అయితే మాత్రము ఫోర్ థర్టీ అయిపోయింది అనమాట. ఇంకా ఫోర్ థర్టీకి ఇంక నేను వంటగదిలోకి వచ్చి అయ్య బాబు గిన్నెలు చాలా ఉన్నాయి వీటిని తోమాలి అనేసి తోమడం అయితే స్టార్ట్ చేశానండి. నేను ఏమనుకుంటానంటే ఎప్పుడు గిన్నెలు అప్పుడే తోమేద్దామని అనుకుంటానా, అయితే ముందు మనకి మెయిన్గా కంప్లీట్ చేయాల్సిన పని ఎడిటింగ్ కదా అని ఎడిటింగ్లో కూర్చుంటానా, అలా అలా లేట్ అయిపోతుందండి. ఇంకా మా వారు మధ్యాహ్నం భోజనానికి వచ్చినప్పుడు టీవీ పెట్టారంటే ఇంకా నాకు చాలా ఇంకా టీవీకి అతుక్కుపోతాను అనమాట. అక్కడ నుంచి కదలలేను నేను. ఈ కొంచెం ఒక్క అరగంట ఒక్క పావు గంట ఈ ఒక్క ఎపిసోడ్ చూద్దాం, ఈ ఒక్క ఎపిసోడ్ ఈ ఒక్క ఎపిసోడ్ అని మొత్తము సిక్స్ ఎపిసోడ్స్ హరికథ అయితే కంప్లీట్ చేసేసాను. సిరీస్ అయితే చాలా బాగుంది, ఎవరైనా చూస్తే చూడండి, మంచి సస్పెన్స్తో బాగుంది. ఇంకైతే మాత్రము ఫోర్ థర్టీ అయిపోయింది. మనును కూడా స్కూల్ నుంచి తీసుకొచ్చేసి వాళ్ళకి స్నాక్స్ అవి పెట్టేసి ఇంక నేనైతే గిన్నెలు తోమడం అయితే స్టార్ట్ చేశానండి. నేను మంచిగా షూ షూట్ చేసేయాలి, అలా చేసేయాలి, ఎలా చేసేయాలి అనుకుంటానా, అసలు ఇంట్రెస్టే చూపించలేకపోతున్నానండి నేను ఒక టూ త్రీ డేస్. కానీ ఇంకా మళ్ళీ ఊర్లు ఇవన్నీ తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ లైన్లో పడాలి వ్లాగింగ్లోని. ఇంక ఇదిగోండి గిన్నెలు అయితే మాత్రము ఇడ్లీ వేసిన రోజు చాలా ఉంటాయి, ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి, అలాగే మనం తిన్న టిఫిన్ ప్లేట్లు ఉంటాయి, ఆ ఇడ్లీ పాత్ర ఉంటుంది. ఇలాగ చాలా గిన్నెలు అయితే అయిపోయాయి. ఇంక అన్నిటిని నేను క్లీన్ చేసేసరికి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టేసింది అనమాట. ఇంక ఈ గిన్నెలు తోమడం కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలిద్దరిని తీసుకుని నేను కరాటే గ్రౌండ్ దగ్గరికి అయితే వెళ్ళానండి. ఇంకా వచ్చిన తర్వాత అన్నం వండేసి, ఇందాక నేను పెసరపప్పుతోటి ఆనపకాయ కూర వండాను కదా, దానికి కొంచెం నెయ్యి పచ్చడి అయితే వేసుకుని చక్కగా కలుపుకుని అయితే మేము డిన్నర్ అయితే చేసేసాము. కూర అయితే మాత్రం మా వారు బాగుంది అనేసి అన్నారు. అమ్మయ్య అనుకున్నాను అనమాట నేను. తర్వాత ఇంక ఇది అయిపోయిన తర్వాత కాసేపు పిల్లలిద్దరిని అయితే మా వారైతే చదివించారండి. నేనేమో గిన్నెలు తోమేసుకున్నాను. తర్వాత మాత్రము మా అత్తయ్య గారి కోసం నేను ఒక గిఫ్ట్ అయితే తీసుకున్నాను. దాన్ని అయితే అన్బాక్సింగ్ చేస్తున్నాను చూడండి.
డిన్నర్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇదిగోండి బాక్స్ చూసారా, ఇది వచ్చి అప్పుడే ఫోర్ డేస్ అయిపోయింది. మా అత్తయ్య గారి కోసం అనేసి నేను ఒక గిఫ్ట్ అయితే తీసుకున్నాను. యాక్చువల్గా నేను అత్తయ్య వాళ్ళు హైదరాబాద్ వస్తారు కదా, అప్పుడు అత్తయ్యకి ఏం కావాలి అని అడిగి కుక్వేర్ అప్పుడు తీసుకుందాం అనుకున్నాను. బట్ ఇంకా అత్తయ్య వాళ్ళు రావట్లేదు. ప్లస్ మొన్న చాగల్లు వెళ్ళాను కదండి, అప్పుడు అత్తయ్య గారు ఇడ్లీ పాత్ర కావాలని అడిగారు. ఇంకా అందుకనేసి అత్తయ్య గారి కోసం అయితే ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. దీంతో పాటు అత్తయ్యకి లాస్ట్ టైం నేను అగారోజు దోశ పెనం చేశాను కదండి, అత్తయ్య గారికి ఆ దోశ పెనం కూడా తీసుకెళ్దాం అనుకుంటున్నాను. మేము ఈ వీక్ మేము చాగల్లు అయితే వెళ్తున్నాము, అప్పుడు పట్టుకెళ్తానండి. సో నేను ఇప్పుడు తీసుకున్నది ఎలా ఉంది ఏంటి అన్నది అయితే నేను మీకైతే చూపిస్తానండి.
ఇండస్ వ్యాలీ వాళ్ళ ప్యాకింగ్ మాత్రం అదుర్స్ అని చెప్పాలి. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అవ్వకుండా చాలా బాగా ప్యాకింగ్ చేస్తారండి. చూసారా, దీనికోసం ఎంత పెద్ద అట్టపెట్టి పెట్టి పంపించారు అని వాళ్ళు. చాలా బాగా అనిపించింది నాకైతేని. ఇంకా దీంట్లో అయితే మాత్రం మనకి ఇలాగ త్రీ బాక్సెస్ కింద వస్తాయండి. ఎందుకంటే ఒకటి ఇడ్లీ పాత్ర కింద వాడుకోవచ్చు, ఇంకా మనకి స్టీమర్ ప్లేట్ వస్తుంది, రెండేమో డోక్లా ప్లేట్స్ కింద వస్తాయి. దాంతో మనం మోమోస్ అవి కూడా చేసుకోవచ్చు.
ఇదిగోండి అత్తయ్య గారి కోసం తీసుకున్న ఇడ్లీ పాత్ర అయితే ఇది. అయితే ఫస్ట్ అత్తయ్య గారు ఏమన్నారంటే చాగల్ నుంచి వచ్చేటప్పుడు ఫైవ్ హోల్స్ ఉన్నది తీసుకో, లేకపోతే ఫోర్ హోల్స్ ఉన్నది ఇడ్లీ పాత్ర ఏమన్నా తీసుకో నా కోసం అనేసి అన్నారు. ఫస్ట్ ఫోర్ హోల్స్ ఉన్నది కానీ ఫైవ్ హోల్స్ ఉన్నది కానీ తీసుకుందాం అనుకున్నానండి. కాకపోతే మళ్ళీ మేము వెళ్ళినప్పుడు అత్తయ్య గారు పాత ఇడ్లీ పాత్రే వాడాల్సి వస్తుంది అనమాట. అది ఎప్పుడో ఒక ట్వంటీ ఇయర్స్ క్రితం అంటండి అమ్మమ్మ గారు ఇచ్చారంట మా అత్తయ్య గారికి. అంటే మా అత్తయ్య వాళ్ళ అమ్మగారు మా అత్తయ్య గారికి ఇచ్చారంట. చాలా పాత పడిపోయింది. ఇప్పుడు మా అత్తయ్య గారు ఏమన్నారంటే, నువ్వు ఫోర్ హోల్స్ తీసుకున్నావు అనుకో, మావయ్య గారికి నాలుగు ఇడ్లీలు, నాకు నాలుగు ఇడ్లీలు, ఎలాగో మేము ఇద్దరమే ఉంటున్నాం కదా మాకు అది సరిపోతుంది అన్నారు. కానీ నేను వెళ్ళినప్పుడు అంటే మా ఫ్యామిలీ వెళ్ళినప్పుడు కానీ మా ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళినప్పుడు మళ్ళీ పాతది వాడుకోవాల్సి వస్తుంది అనమాట. ఇంకెందుకు సార్ అత్తయ్య గారు అది వాడి ఇది వాడి ఇబ్బంది ఎందుకు, నేను సెవెన్ హోల్స్ తీసుకుంటాను. ఒక్కొక్క దాంట్లో మనకి సెవెన్ హోల్స్ ఉన్నాయి కదండి. సో అప్పుడు మనము సెవెన్ సెవెన్ ఫోర్టీన్ ఇడ్లీస్ వస్తాయి. ఇంకా కావాలనుకుంటే ఇది ఇంకొక ట్రిప్ అయితే పెట్టుకుంటే సరిపోతుంది కదా, ఇది తీసుకుంటానంటే సరే నీ ఇష్టం ఏదో ఒకటి తీసుకుంటారా నాకు వచ్చేటప్పుడు అన్నారు. సో ఇది అత్తయ్య గారి కోసం అయితే నేను తీసుకున్నానండి. దీంతో పాటు మనకి ఈ ఇడ్లీ ప్లేట్సే కాకుండా ఇలా ఒకటి స్టీమింగ్ ప్లేట్ అయితే వస్తుంది. ఒకవేళ అత్తయ్య గారు ఏమన్నా పప్పుచారు లాంటిది కాయాలి అనుకుంటే ఇందులో కూరగాయలు అవి పెట్టేసుకోవచ్చు. అండ్ వాళ్ళకి ఒక ఏడెనిమిది ఇడ్లీలు అయితే సరిపోతుందండి అత్తయ్య గారికి. కింద అవి పెట్టుకుని పైన ఇడ్లీలు పెట్టుకున్నా కూడా అత్తయ్య గారికి బాగానే ఉంటుంది. ఇంకా మనకి ఆ స్టీమింగ్ ప్లేట్తో పాటు ఇవి రెండు డోక్లా ప్లేట్స్ కూడా వచ్చాయండి. ఈ ప్రోడక్ట్ ఇప్పుడు మొత్తం మనకి కొంచెం చేంజ్ అయిందనమాట. చాలా క్యూట్గా అందంగా ఉందండి. నాది నేను ఆల్రెడీ ఇడ్లీ పత్రి వాడుతున్నాను, మీరు చూస్తున్నారు కదా. దానికి ఇలాగా హ్యాండిల్స్ ఈ టైప్ ఇచ్చారనమాట. దీనికి ఏమో ఇలాగ స్టీల్ హ్యాండిల్స్ అయితే ఇచ్చారండి. చాలా మంది ఇడ్లీ పత్రి గురించి డౌట్స్ అయితే అడుగుతున్నారు. ఈ మూత టైట్ ఉంటుందా భవాని, ఆవిరి సరిగ్గా పట్టుంచుతుందా అని అడుగుతున్నారండి. మూత టైట్ ఏమి ఉండదు. అంటే మీరు ఇడ్లీ ఇలా పెట్టుకున్నాక ఇలా పడుతుంది అంతే. మూత టైట్గా మీరు క్యానులు డబ్బాలు పెట్టేసినంత టైట్ ఏమీ ఉండదు మనకి, మూత ఇలా పడుతుంది. మరి ఇలా లూజ్గా ఉంది కదా ఆవిరి నిలబడుతుందా అంటే ఆవిరి చక్కగా నిలబడుతుందండి. మీరు ప్లేట్ని ఇలా కలిపే వరకు లోపల నుంచి మీకు ఆవిరి కూడా ఏమీ వచ్చేదు, ఇడ్లీ ఉడికిపోతుంది కూడా మంచిగాని. ఇంకా మరి ఇడ్లీ పాత్రకి ఎలాగో హోల్స్ ఉన్నాయి కదా, పిండి కారిపోతుందా కిందకని అడుగుతారు. పిండి ఏమి కారిపోదండి, చాలా చక్కగా ఉంటుంది. ఇండస్ వ్యాలీలో ప్రొడక్ట్స్ అన్నీ బాగుంటాయి. అందుకనేసి అత్తయ్య గారి కోసం నేను అత్తయ్య పనిగట్టుకుని అడిగారు మంచిదే కొనివ్వాలి అనేసి ఇది ఇండస్ వ్యాలీలోనే తీసుకున్నానండి. సో ఇది అత్తయ్య గారి కోసం తీసుకున్న గిఫ్ట్ అనమాట.
ఫోటో తీస్తావా? ఈ రోజు ఈ వ్లాగ్ మీకు కొంచెం ఫన్ అయితే క్రియేట్ చేస్తున్నామండి. మా మంతల్లి రోజు ఎలా ఉంటుంది, నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ఇంట్లో మను ఎలా బిహేవ్ చేస్తుంది అన్నది ఈ రోజు అయితే చేస్తాను. నేను ఇప్పుడు మనుని, ఇది అమ్మ అనమాట. మను నువ్వెవరు ఇప్పుడు? నేను మను, అక్క షాను, సరేనా?
మను. షాను.
నేను ఇప్పుడు మా మను ఎలా చేస్తుంది, ప్రతిరోజు ఎంత విసిగిస్తుంది అన్నది మనులా నేను చేస్తాను. మను నన్ను విసిగించినప్పుడు నేను మనుతో నేను ఎలా బిహేవ్ చేస్తాను అన్నది మను అయితే చేస్తుంది. స్టార్ట్ చేద్దామా? సిగ్గుపడిపోతుందండి బాబు, సిగ్గు. ఓకేనా మను? ఇప్పుడు నువ్వు అమ్మవే, నేను మనుని.
అమ్మ నేను
ఫస్ట్ మే ఇప్పుడు ఫస్ట్ మను నిద్ర లేచినప్పటి నుంచి స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ అయితే ఇప్పుడు మార్నింగ్ మను నిద్ర లేపే దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాం కదా. నేనైతే మార్నింగ్ సిక్స్కి లేచిపోతాను. మా వారు సిక్స్ థర్టీ ఆ టైంకి నా వెనకాల లేకపోతే నాకన్నా ముందు మా ఆయన లేచిపోతారు. మా మనుని షానుని నిద్ర లేపడానికి సెవెన్ థర్టీ అవుతుందండి. సో అప్పుడు నేను మనుని ఎలా లేపుతాను అన్నది ఇప్పుడు మను అయితే యాక్షన్ చేస్తుంది.
అమ్మ నేను కన్ను షాను తల్లి లేకమ్మ నాకు
నవ్వకు షాను, నవ్వకు.
తీసుకో. బాబు
రికార్డ్ చేద్దాం, మాట్లాడింది.
అమ్మలే బొమ్మలమ్మలే.
ఈ రోజు స్కూల్కి వెళ్ళనమ్మా.
ఏయ్ మను లెగ్గు. ఏయ్ మను లెగ్గు. బ్రష్ చేసుకో.
హాఫ్ డేకే వెళ్తానమ్మా,
ఆ ఆ
హాఫ్ డేకే వెళ్తాను.
ఆ.
ఏం కూర? ఏం బెండకాయ ఫ్రైయా పులుసా?
బెండకాయ ఫ్రై.
సరే, హాఫ్ డేకే వెళ్తాను.
నా ఫుల్ డే.
అక్కకి బోర్డు సెలవులు ఇస్తున్నారు, నాకు మాత్రం సెలవులు లేవు. ఇప్పుడు ఎలా కోపగించుకుంటుంది అన్నదైతే ఇప్పుడైతే చేసి చూపిస్తామండి. ఇప్పుడు మా షాను షాను ఏ, నేను మళ్ళీ మను, మను అమ్మ, అమ్మ character. Scissor, rock paper scissor.
Caesar. Rock paper scissors.
ఎప్పుడు అక్కడే ముద్దాడతావా, నన్ను ముద్దాడవా?
నా మణి తల్లి, నా బంగారు తల్లి.
అమ్మా అమ్మా, I love you అమ్మా.
I love you. I love you, my తల్లి.
I love you అమ్మా.
I love you, my తల్లి.
మా శానమ్మేమో వాటర్ ట్యాంక్ అండి, నా మనమ్మేమో సౌండ్ పొల్యూషన్ అనమాట. శానమ్మ సైలెంట్గా అలా ఏడుస్తుంది. మా మను ఎంత నోరు వేసుకుని చెవులు చిల్లడేలాగా సౌండ్ పొల్యూషన్ చేస్తూ ఏడుస్తుంది అనమాట. ఇప్పుడు మా శానమ్మ మను క్యారెక్టర్ చేస్తుందండి, మా మను అమ్మ క్యారెక్టరు. మా మనుకి చిన్నప్పటి నుంచి అన్నం తినిపించడం ఒక పెద్ద టాస్క్ అనమాట. మను అన్నం తినిపించేటప్పుడు ఏమైతే చేస్తుందో అవన్నీ ఇప్పుడు మా షాను చేసి చూపిస్తుంది.
ఉల్లిపాయ. నవ్వులు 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 నవ్వులు. కారంగా ఉంది మంచి నీళ్ళు. చాలు, ఇంకా చాలు.
మా షాను మను క్యారెక్టర్స్ని మీకు చూపించాలి అనుకున్నాను. మెయిన్గా మరు మనునైతే చూపించాలి అనుకున్నాను, కానీ అంత ఎఫిషియెంట్గా యాక్షన్ చేశాను అని అనిపించట్లేదండి. ఈసారి నుంచి రియల్గా అయితే నేను మీకు షూట్ చేసి అయితే పెడతాను. ఇక ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye, good night.
Bye bye, good night.